హాయ్ అండి, అందరికీ నమస్తే. మా టీవీలో ప్రసారమయ్యేటువంటి చిన్ని సీరియల్ అంటే మనలో చాలామందికి ఇష్టమే కదా. చిన్ని సీరియల్ మొదలైనప్పుడు చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది. మధ్యలో మళ్ళీ జైలుకి వెళ్ళిపోవడం, వాళ్ళు చనిపోయారని చెప్పడం, పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నప్పుడు కొంచెం మనందరికీ కూడా ఆసక్తి తగ్గింది. అయితే ఇప్పుడు పిల్లలు మళ్ళీ పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళు ఒకళ్ళ కోసం ఒకళ్ళు, అంటే మధుమతి ఇంకా మహి ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఎదురు చూసుకునే విధానం, వెతుక్కునే విధానం, ఇదంతా కూడా మనలో చాలా ఇంట్రెస్ట్ని కలగజేసింది. ఇప్పుడు రీసెంట్గా ఈరోజు భాగంలో ఏం జరిగిందో చూద్దాం. మధుమతి ఒక చిన్న పాపకి, అంటే కండ్లు లేనటువంటి ఒక అనాథాశ్రమంలోని బాలికకి సహాయం చేయడానికి ఒక డ్రాయింగ్ గీస్తుంది. ఒక బటర్ఫ్లైని పెయింట్ చేస్తుంది. దాంట్లో ఆర్ట్ బై చిన్ని అని రాస్తుంది. అటుగా వెళ్తున్నటువంటి మహి అలాగే ఆ పాపకు కూడా హెల్ప్ చేయాలని దిగి ఆ బటర్ఫ్లై చూసి షాక్ అయిపోతాడు. ఎందుకంటే అందులోపల ఆర్ట్ బై చిన్ని అని రాయడం చూసి, అంటే చిన్ని కూడా ఆ ఊళ్ళోనే ఉందన్న విషయం చూసుకుని ఎంతో ఆనందిస్తాడు. ఈ ఆనందంలో ఇంటికి వచ్చి మహి తన బావ అయినటువంటి వరుణ్కి చెప్పి కౌగిలించుకుని చాలా చాలా ఆనందపడుతూ కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంటూ ఆనంద బాష్పాలతో పదేళ్లుగా తను అమెరికాలో ఉన్నప్పటికీ ఎంతగానో ఆలోచిస్తున్నటువంటి చిన్ని యొక్క ఆచూకీ తెలిసింది. ఇక్కడ ఆర్ట్ బై చిన్ని అని ఉందంటే చిన్ని ఈ ఊళ్ళోనే ఉన్నట్టుగా అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. దాంతో ఈ మహి వల్ల అమ్మా నాన్న ఇద్దరూ కూడా ఇది మళ్ళీ మనల్ని వదిలిపెట్టేలా లేదు, ఎలాగైనా కూడా మహి మధుమతిని మర్చిపోవాలి, మధుమతి సంగతి ఏంటో చూడాలి అన్నట్టుగా వాళ్ళ క్రూర స్వభావాన్ని మళ్ళీ బయటికి తీసుకొస్తారు. ఇక్కడ మహి మాత్రం ఎంతో ఆనందిస్తాడు. చిన్ని ఆ ఊళ్ళోనే ఉంది, ఇక తన్ని పట్టుకోవడం పెద్ద కష్టమేమీ కాదు అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటాడు. ఈ చిన్ని యొక్క సీరియల్లో మీకు పూర్తి కథ కావాలి అనుకుంటే తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఈ రివ్యూస్ మీకు నచ్చుతున్నట్టయితే ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.